జై శ్రీరామ్. మనం దేవాలయంలో దైవ దర్శనం అయ్యాక కొంచెం సేపు కూర్చుంటాం. ఈ విధంగా ఎందుకు కూర్చుంటామో చాలామందికి తెలియదు. అయితే కొంతమంది దైవ దర్శనం కాగానే హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. నిజానికి దైవ దర్శనం అయ్యాక గుడిలో కొంచెం సేపు కూర్చోవాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. దర్శనం అయ్యాక గుడిలో కూర్చోవడానికి గల శాస్త్రీయమైన కారణాలను తెలుసుకుందాం. గుడి ప్రశాంతతకు మారుపేరు. దేవుణ్ణి దర్శించగానే మనలోని కోపము, అహము, ఆవేశము, స్వార్థ చింతన ఆ కొంతసేపు దూరమవుతాయి. వెను వెంటనే జనారణ్యంలోకి వెళ్తే మళ్ళీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. అది ఎలాగూ తప్పదు. కాబట్టి దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతమైన మనస్సుతో కూర్చుంటే ఆ దేవాలయంలో చేసిన యజ్ఞ యాగాది పుణ్య పూజల ఫలం వల్ల మనస్సు మాలిన్యం కరగడం ప్రారంభిస్తుంది. అలా కొంతైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతాము. గుడిలో దేవుని దర్శనం అయ్యాక మనస్సు, శరీరం ఉత్తేజముక్తం అవుతుంది. గుడిలో దేవుని మహిమ మంత్రాలే కాకుండా ప్రత్యేకమైన ఆలయ నిర్మాణ శైలి కూడా మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే చెడు ఆలోచనలు కలగకుండా మంచి నిర్ణయాలు తీసుకునే విధంగా ప్రోత్సాహం కలుగుతుంది. దైవ సన్నిధిలో మంత్రజపం లేదా ధ్యానం చేసే చేస్తే జ్ఞాపక శక్తి మెరుగై రెట్టింపు ఫలితాలను పొందుతాం. అందువల్ల దైవ దర్శనం అయ్యాక దేవాలయంలో కొంచెం సేపు కూర్చుంటే కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. జై శ్రీరామ్.